ఆళ్లగడ్డ అనేది ఫ్యాక్షనిజంకి అడ్డా అని చెప్పి అది మీడియా వాళ్ళు కాయిన్ చేసి ఉండొచ్చు, లేదంటే ఏమైనా చేసి ఉండొచ్చు. అది చేంజ్ అవుతుందా? Because world అనేది డెవలప్మెంట్, ప్రోగ్రెసివ్నెస్ అటువైపు చూస్తుండగా ఈ రీజన్లో ఈ ఫ్యాక్షనిజం అనేది చేంజ్ అవుతుందా? మీరు ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి what is your take on that ma'am?
ఇది మీరు ఒక మంచి క్వశ్చన్ అడిగారండి. Because I tell మీ క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది. మీరు ఇందాక చెప్పినట్టు ఏదైతే ఆళ్లగడ్డలో గతంలో ఆళ్లగడ్డ అంటే బాంబుల గడ్డ అనేవాళ్ళు, ఆళ్లగడ్డలో ఫ్యాక్షన్ ఏదైనా చిన్న ఇదైనా కూడా పెద్దగా చూపించేవాళ్ళు. అప్పట్లో మీడియా ఫోకస్ ఇంత లేకుండింది. జస్ట్ కథలు కథలుగా వినేవాళ్ళు, పక్క ప్రాంతం వాళ్ళు కథలుగా వినేవాళ్ళే తప్ప ఎప్పుడు కూడా మీడియా ఫోకస్ అంత లేదు. భూమా నాగిరెడ్డి గారు, శోభా నాగిరెడ్డి గారు యాక్టివ్ పాలిటిక్స్లోకి ఎప్పుడైతే ఎంటర్ అయినారో అప్పటి నుంచి కూడా ఫ్యాక్షన్ అనేది ఆళ్లగడ్డ ప్రాంతంలో పెద్దగా జరగలేదు. ఇన్ఫ్యాక్ట్ భూమా నాగిరెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు శాంతియాత్ర చేశారు. ఎందుకంటే హీ ఆయన చదువుకున్న టైంలో, మా భూమా నాగిరెడ్డి గారు బెంగళూరులో చదువుతున్న టైంలో ఆయన ఫాదర్ని చంపేశారు. చంపేసిన వెంటనే ఆయన చదువు అంతా వదిలేసి వచ్చి ఈ ప్రాంతంలో, ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉండాల్సి వచ్చింది. సో ఎప్పుడైతే ఆయనకి మ్యారేజ్ అయ్యి మేము మేము పిల్లలను పుట్టి అంతా ఇదైన తర్వాత మార్పు అనేది వస్తుంది. ఎందుకంటే మేము చిన్నప్పుడు మా ఫాదర్తో ఎక్కడికైనా బయటికి వెళ్ళాలన్నా పెద్ద సెక్యూరిటీ వెల్ కంపల్సరీ ఉండేది. మూవీస్లో కూర్చున్న వెనకాల పెద్ద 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 గన్నులు పెట్టుకొని కూర్చున్న వాళ్ళు. ఇదంతా లోకల్గా ఇప్పుడు సిటీస్లో కావచ్చు, చదువుకుంటున్న వాళ్ళు ఎక్కువ అవుతున్నారు కాబట్టి యాక్సెప్టెన్స్ లేదు. ఫ్యాక్షన్ ఫ్యాక్షనిస్టులకి యాక్సెప్టెన్స్ ఉండదు. అది అది గ్రహించి భూమా నాగిరెడ్డి గారు శాంతియాత్ర చేశారు. ఒకే ఊర్లో రెండు కుటుంబాలు ఒకరినొకరిని చంపుకొని నష్టపోతున్నారని చెప్పి ఎన్నో గ్రామాలలో కూర్చొని వాళ్ళతో సర్దుబాటు చేసి పంచాయతీలు చేసి వాళ్ళంతా కలపడం జరిగింది. ఈ రోజు కూడా నా ప్రాంతంలో, నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ఫ్యాక్షన్ విలేజెస్లో కూడా ఒకరినొకరిని ఫ్యామిలీస్ని చంపుకున్నా కూడా వాళ్ళు ఒకే గ్రూప్లో ఉన్నారు, నా మా గ్రూప్లో ఉన్నారు, మా పార్టీలో ఉన్నారు. అంటే దానికి కారణము భూమా నాగిరెడ్డి గారు. ఇది గతంలో జరిగి ఉండొచ్చు, కానీ వచ్చే మార్పు వచ్చే కొద్దీ మా ప్రాంతంలో ఫ్యాక్షన్ అనేది చాలా తగ్గిపోయింది. కాకపోతే ఏమవుతుందంటే మేము ఒక చిన్న, ఇప్పుడు మీరు ఇప్పుడు ఆళ్లగడ్డలో ఫ్యాక్షన్ అని చెప్తున్నారు, ఈ మూడు ఈ మూడు నెలలు వచ్చిన తర్వాత ఆళ్లగడ్డలో చాలా తక్కువ చిన్న చిన్న చాలా మైన్యూట్ ఇష్యూస్ జరిగినాయి. పక్కన పక్క తాలూకాలలో మర్డర్లు జరిగిన, కొట్టుకున్నా, చంపుకున్నా, ఏం చేసుకున్నా పెద్ద ఫోకస్ కాదు. ఆళ్లగడ్డలో ఒక చిన్న స్టేట్మెంట్ ఇస్తేనే మొత్తము ఫోకస్ అంతా ఆళ్లగడ్డ మీదకి వచ్చేస్తుంది. ఎందుకంటే గతంలో ఆ ప్రాంతం అట్లా ఉండింది కాబట్టి. కానీ ఇప్పుడు ఎవరు కూడా ఫ్యాక్షన్ చేయాలనో లేకపోతే ఫ్యాక్షన్ అక్కడ మర్డర్లు కానీ ఏం జరగట్లేదు, అక్కడ ప్రశాంతంగానే ఉంది. కాకపోతే మీడియా ఫోకస్ దాన్ని చాలా పెద్దగా చూపించడంతో maybe because of the background, maybe because దానికి ఆ బ్యాక్గ్రౌండ్ ఉండింది కాబట్టి దాన్ని ఇంకా లైవ్లో పెడుతున్నారేమో,
మీరు చెప్పిన కథలు విన్నారు కాబట్టి
అది ఇంకా లైవ్లో ఇంకా ఇంట్రెస్ట్గా వినాలని అనుకుంటారేమో, ఆ ఉద్దేశంతో దాన్ని ఎప్పుడూ అట్లా లైమ్ లైట్లో పెడుతుంటారు ఆళ్లగడ్డని. బట్ యాక్చువల్గా అక్కడ ఏమీ జరగట్లేదు. మీరు చూసుకుంటే గతంలో నేను మంత్రిగా ఉన్నాను, ఎవరి మీద మేము తప్పుడు కేసులు పెట్టలేదు. Even though I had complete power in my hand, Chandrababu Naidu గారు కావచ్చు, నాకు పవర్ ఇవ్వడంలో వచ్చి కావచ్చు, లోకేష్తో మాకున్న రిలేషన్షిప్ కావచ్చు, అడ్వాంటేజ్ ఎంత ఉన్నా కూడా మేము ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టలేదు.
Hmm.
ఎందుకంటే ఓన్లీ because one reason, తప్పుడు కేసు పెట్టడం వల్ల ఒక కుటుంబం, ఆ వ్యక్తే కాదు ఆ కుటుంబం కూడా చాలా ఇబ్బంది పడుతుంది. నేను స్వయంగా అనుభవించినాను, నేను ఫేస్ అయినాను, నేను ఎక్స్పీరియన్స్ అయినాను. కాబట్టి ఎక్కడ కూడా ఈవెన్ now తప్పుడు కేసులు ఎవరి మీద పెట్టకండి అని చెప్పి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ నేను డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరిగింది. సో అదంతా మారుతూ వచ్చింది, డెవలప్మెంట్ చేశాము. ఆళ్లగడ్డ ప్రాంతంలో శిల్పాలు చాలా ఫేమస్.
Hmm.
నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ శిల్పాలకి జిఐ ట్యాగ్ ఇప్పించినాము, దానికి ఒక గుర్తింపు ఇప్పించినాము.
Hmm.
అహోబిలంకి అహోబిలం పుణ్యక్షేత్రం ఉంది, అహోబిలం నరసింహస్వామి టెంపుల్ దగ్గర రోప్ వే పెట్టిద్దామని చెప్పి నేను టూరిజం మంత్రిగా ఉన్నప్పుడు ప్రపోజల్స్ పెట్టించినాము. హరిత హోటల్ డెవలప్మెంట్ చేసినాము. ఇట్లా ఆళ్లగడ్డ ప్రాంతంలో ఎప్పుడు లేని విధంగా ఇల్లు కట్టించినాము. సో డెవలప్మెంట్ జరిగింది. కాకపోతే మీరు ఇందాక చెప్పినట్టుగా ఆళ్లగడ్డ అనగాలికి కేవలం ఒకటే అంశం పైకి వస్తుంది, అది ఫ్యాక్షనిజం.
యాక్షన్.
బట్ ఆళ్లగడ్డలో ఇప్పట్లో ఫ్యాక్షన్ ఎంకరేజ్ చేయాలన్న మూడ్లో ఆ గ్రూప్ లేదు, మేము లేము, ఎవరం లేము. చిన్న చిన్న కొట్లాటలు రెండు పార్టీస్ మధ్య అనేది ఎక్కడైనా జరుగుతుంది. బట్ ఆళ్లగడ్డలో ఒక చిన్న స్టేట్మెంట్ ఇచ్చినా కూడా పెద్దగా మీడియా ఫోకస్ చేయడం వల్ల దానికి అటువంటి గుర్తింపు ఉంది.